Very good morning, నేను Chandu. Welcome to business prime time. Right, stock మార్కెట్లు లాభాలతో ప్రారంభమయ్యాయి. ఏదైతే వారాంతపు ఇదిలో చూసుకున్నా కూడా లాభాలతో ఉన్నటువంటి వాల్ స్ట్రీట్ ప్రస్తుతం ట్రేడింగ్ ట్రెండ్ ఈ వారం ఎలా ఉండబోతుంది ఏంటో డిస్కషన్ చేద్దాం. ముఖ్యంగా చూసుకుంటే కనుక అనిశ్చితి, అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించి అనిశ్చితి నేపథ్యంలో కూడా మరి ప్రస్తుతం ఎలా ఉండబోతోంది, ఏ ఏ ఇండెక్స్ అంటే ఏ ఏ సెక్టార్లో ఇన్వెస్ట్ చేస్తే లాభం నష్టం ఇలాంటివన్నీ కూడా మాట్లాడదాం. రైట్, ఇక చాలామంది ఎలాంటి సెక్టార్లో, కొంతమంది కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చే వాళ్ళు ఉంటారు, దానిలో ట్రేడింగ్ ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి ఒక ఐడియా ఉండదు. దాని గురించి మనకి తెలియచేయడానికి ప్రముఖ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ మూర్తినాయుడు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మూర్తినాయుడు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Yeah, good morning sir.
Sir, అంటే వారాంతంలో చూసుకున్నా కూడా లాభాలతో ఉన్నటువంటి ట్రేడింగ్ ఇప్పుడు ప్రస్తుతం ఈ వారంలో ఎలా ఉండబోతోంది?
Yeah, present Nifty spot ఏదైతే ఉందో 25,000 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. యాక్చువల్గా మార్కెట్ కొంచెం పాజిటివ్ గా ఉన్నప్పుడు కూడా మార్కెట్ మళ్ళీ ఇప్పుడు స్తబ్దంగాను మైనస్ లో ఉండడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. యాక్చువల్ గా ఏదైతే లాస్ట్ ఒక 2 వీక్స్ గా 3 వీక్స్ గా మార్కెట్ ఏదైతే స్ట్రైట్ గా మనకి మార్కెట్ లో ఒక మూమెంట్ ఏదైతే యుద్ధం ముగిసింది అనే ఒక అనిశ్చిత వాతావరణం నుంచి ఒక సేఫ్ జోన్ లోకి వచ్చినప్పటికీ మార్కెట్ అంతా కూడా బాగా భారీగా పుంజుకోవడం అయితే మనం చూసాము. లాస్ట్ వీక్ కూడా లాస్ట్ బిగినింగ్ డే కానీ క్లోజింగ్ డే కానీ చాలా అద్భుతమైనటువంటి ప్రాఫిట్స్ తోటి క్లోజ్ అవడం అయితే చూసాము. ప్రాఫిట్ బుకింగ్ కూడా జరిగింది అక్కడ బాగాను. కాబట్టి ఈ వారం ఏదైతే కొంచెం కన్సాలిడేషన్ టు డౌన్ ట్రెండ్ ఉండే అవకాశం ఉంది. ఏదైతే నిఫ్టీ స్పాట్ 25,100 పైన సస్టైన్ అయితే మాత్రం మార్కెట్లో మళ్ళీ లాస్ట్ వీక్ ఏదైతే ఒక ర్యాలీ వచ్చిందో అలా వచ్చే అవకాశం ఉంది. కానీ ఎక్కువ శాతం మాత్రం ఏదైతే 25,000 దగ్గర నుంచి దాని యొక్క రెసిస్టెన్స్ గా తీసుకుని అక్కడి నుంచి ఒక 300 నుంచి 500 రూపీస్ పాయింట్స్ మార్కెట్లో కరెక్షన్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రోజు చూసుకున్నట్టయితే సెక్టార్ల వైజ్ చూసుకున్నట్టయితే ఈ రోజు ఏదైతే లాస్ట్ 1 వీక్ గా ఉన్నటువంటి ఏదైతే అప్ ట్రెండ్ ఉన్నదో అదే అప్ ట్రెండ్ కంటిన్యూ చేసే అవకాశం ఎక్కువగా కనిపించింది ఈ రోజు కూడాను. మోస్ట్ ఆఫ్ the sectors అన్ని కూడా ఏదైతే బ్యాంకింగ్ కానీ, ఫార్మా కానీ, ఆటోమొబైల్ కానీ, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ కానీ, మెటల్ ఇండస్ట్రీ కానీ ఇవన్నీ కూడా స్లో అండ్ స్టడీగా మార్కెట్లో ఒక 1% నుంచి ఒక 0.5% 1% వరకు కూడా స్తబ్దంగా మార్కెట్లో ఒక టేక్ ఆఫ్ తీసుకున్నాయి. ఇవి సెకండ్ హాఫ్ లో మార్కెట్ 11, 11:30 ఆ 12 o'clock దగ్గరికి వచ్చేప్పటికి మార్కెట్ కొంచెం కన్సాలిడేషన్ నుంచి డౌన్ ట్రెండ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అంటే అది కూడా మార్కెట్ ఒక కన్సాలిడేషన్ పొజిషన్ కోసం ఇది ఒక ఈ వీక్ కొంచెం కన్సాలిడేషన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్టర్స్ కాడ ఏదైతే స్టాక్స్ లో అక్యుములేట్ చేసుకోవాలనుకున్నా సరే ఆపర్చునిటీ వచ్చే అవకాశం ఉంది. దాన్ని చూసుకుని దాని ప్రకారం కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా లేకపోతే ఉన్న వాటిని అక్యుములేట్ చేయాలనుకున్నా దాని ప్రకారం చూసుకుని చేసుకుంటే మనకి మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంది.
మూర్తినాయుడు గారు, రైట్, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు ఎవరికైనా సరే స్టాక్ మార్కెట్లో ఎలాంటి సందేహం ఉన్నా, ఏది ఈరోజు మార్కెట్ని బట్టి ట్రెండ్ని బట్టి అమ్మొచ్చు లేదా కొనొచ్చు, ఇలాంటి సందేహాల నివృత్తి కోసం స్క్రీన్ పై ఉన్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోగలరు. రైట్ మూర్తినాయుడు గారు, చాలామందికి అంటే ఒక డౌట్, కొన్ని రోజుల వరకు కొన్ని రోజుల విరామం తర్వాత ఐపీఓస్ అంటే పబ్లిక్ ఆఫర్స్ మళ్ళీ మొదలయ్యాయి, ఏ విధంగా చూడొచ్చు ఇవి?
యా యాక్చువల్లీ ఇది మార్కెట్ కండిషన్ బాగున్నప్పుడే మార్కెట్ కొంచెం టేక్ ఆఫ్ అవుతుంది, మళ్ళీ మార్కెట్ కొంచెం పుంజుకునే అవకాశం ఉందనుకున్నప్పుడే ఐపీఓస్ కూడా రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ బాగా డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు, మార్కెట్ బాగా బాటమ్ అవుట్ ఉన్నప్పుడు కూడా ఐపీఓస్ రిలీజ్ చేయడానికి ఎవరు సాహసించరు. ఐపీఓస్ వస్తున్నాయంటే కూడా మార్కెట్లో ఒక పాజిటివ్ ఇండికేషన్ ఆల్రెడీ మార్కెట్ మీద ఏర్పడిన తర్వాతే ఐపీఓస్ వస్తూ ఉంటాయి. దాన్ని మనకి దాని యొక్క సెక్టార్ వైజ్ అది ఏ దాని యొక్క ప్రీవియస్ రికార్డ్స్ అన్ని చూసుకుని దాని ప్రకారం మనం దాంట్లో ఐపీఓస్లో అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఐపీఓస్లో ఇప్పుడు టేక్ ఆఫ్ అవడానికి ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి next the couple of months speed రావడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంది సార్.
రైట్ మూర్తినాయుడు గారు, కాలర్ ఉన్నారు చూద్దాం. రమేష్ గారు ఫ్రమ్ మిర్యాలగూడ. రమేష్ గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
రైట్, చెప్పండి.
టిటాగఢ్ వ్యాగన్స్ అండి, ఫ్రెష్ బై చేయొచ్చా? ఇంకోటి ఇండస్ఇండ్ బ్యాంకు 35% లాస్లో ఉంది, యావరేజ్ తీసుకోవచ్చా చెప్పండి.
యా ఫస్ట్ స్టాక్ ఏంటండి?
టిటాగఢ్.
యా టిటాగర్ ఇది రైల్వేకి సంబంధించినటువంటి స్టాక్.
టిటాగఢ్
ఇది కరెక్ట్ గా ఇప్పుడు టేక్ ఆఫ్ అయింది సార్.
అవును, ఫ్రెష్ బై అండి, ఫ్రెష్ బై.
ఇది ఇప్పుడు టేక్ ఆఫ్ అయింది 800 దగ్గర నుంచే, లాస్ట్ వీక్ నుంచే జస్ట్ ఒక టేక్ ఆఫ్ తీసుకుంది. లాస్ట్ 2 సెషన్స్ నుంచే మార్కెట్లో అయితే ఇది కొంచెం ఒక 6 months down the line or 1 year down the line పెట్టుకుంటే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంది. This is the right time. ఒకవేళ మీరు ఏమైనా అక్యుములేట్ చేసుకోవాలనుకున్నా కూడా రైట్ టైం ఇది అక్యుములేట్ చేసుకోవచ్చు. తర్వాత మీరు అడిగినటువంటి ఇండస్ ఇండ్ బ్యాంక్ ఏదైతే ఇండస్ ఇండ్ బ్యాంక్ ఉందో ప్రైవేట్ బ్యాంక్స్ లో మనం ఇది మనం ప్రిఫర్ చేసే బ్యాంక్స్ అయితే మాత్రం ఐసిఐసిఐ బ్యాంకు, యాక్సిస్ బ్యాంకు కొంచెం అగ్రెసివ్ గా ఉంటాయి, ప్లస్ ప్రాఫిటబుల్ గా కూడా ఉంటాయి. ఎందుకంటే ఇండస్ ఇండ్ బ్యాంకు ఏదైతే లాస్ట్ 24 బిగినింగ్ దగ్గర నుంచి కూడా ఏదంటే సుమారుగా 1.5 ఇయర్ నుంచి కూడా మార్కెట్లో పెద్ద ప్రోగ్రెస్ అయితే ఏం చూపించట్లేదు. ఒకవేళ మీరు ఏదైనా దీంట్లో మూమెంట్ అయితే వస్తే ఇదైనా ఇప్పుడు 780 రూపీస్ నడుస్తుంది, ఒక 800 లేకపోతే 900 రేంజ్లో ఒక మూమెంట్ వస్తే మాత్రం అక్కడ ఎగ్జిట్ అవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే లాంగ్ రన్ లోనూ అంత పెద్ద ప్రోగ్రెసివ్ గా మనకి బ్యాంకింగ్ సెక్టర్ లో చూసుకుంటే దీనికన్నా ఇంకా ప్రోగ్రెస్ ఇచ్చే ఐసిఐసిఐ బ్యాంక్ అని, యాక్సిస్ బ్యాంక్ అని, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ మీరు ఆ దాంట్లో షిఫ్ట్ అవుతే మీకు లాభం తొందరగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
రైట్ మూర్తినాయుడు గారు, మరో కాలర్ ఉన్నారు, నాగరాజు ఫ్రమ్ నెల్లూరు. నాగరాజు గారు గుడ్ మార్నింగ్, మీ డౌట్ అడగండి.
నమస్తే సార్.
నమస్తే.
సార్, నేను SJVN 150 rupees దగ్గర తీసుకున్నాను సార్. 3 సంవత్సరాలు 3 years long term తీసుకున్నాం సార్.
SBI
SJVN sir. అది ఇప్పుడు లాస్లో ఉంది సార్.
ఒకసారి స్పెల్ చేయండి,
యావరేజ్ చేయాలా లేకపోతే సెల్ చేయమంటారా? 3 ఇయర్స్ వల్ల
స్పెల్ చేయండి, స్పెల్ చేయండి.
ఒకసారి అది స్పెల్ చేయండి నాగరాజు గారు,
sir. SJVN sir. Hello
కొంచెం క్లియర్గా చెప్పండి.
hello, SJVN sir, SJVN.
ఓకే, స్పెల్ చేయండి అంటున్నా.
హలో
అది వివరంగా చెప్పండి, స్పెల్ చేయండి స్పెల్లింగ్తో.
సార్, SBVN 170 రూపాయల దగ్గర తీసుకున్నాం సార్.
ఓకే,
అది యావరేజ్ చేయాలా సార్? అంటే ఇప్పుడు లాస్లో ఉంది సార్. యావరేజ్ చేయాలా లేకపోతే సెల్ చేయాలా, హోల్డ్ చేయాలా ఒకసారి చెప్తారా?
అంటే ఒక మూమెంట్ ఏదైనా వస్తే దాంట్లో మీరు ఎగ్జిట్ అవడమే బెటర్. ఎగ్జిట్ అయ్యి ఫ్రంట్ లైన్ స్టాక్స్ లో పెట్టుకోండి సార్. ప్రస్తుతానికి అయితే కొంచెం స్తబ్దంగా ఉంది కాబట్టి కొంచెం మూమెంట్ వచ్చిన తర్వాత ఎగ్జిట్ అవడానికి ప్రయత్నం చేయండి సార్.
యూనియన్ బ్యాంకు చెప్తారా సార్? టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంది sir Union Bank.
Union Bank, okay.
అవును.
Yeah, Union Bank అయితే మాత్రం కొంచెం ప్రస్తుతానికి ఇప్పుడు స్తబ్దంగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టేక్ ఆఫ్ అయ్యి ఇది 133 ఉన్నది కాబట్టి ఇక్కడ కరెక్ట్గా బ్రేక్అవుట్ వస్తుంది. ఇక్కడ నుంచి 150 160 అయితే ఒక 2 months 3 months లో వెళ్ళే అవకాశం ఉంది. యాక్చువల్గా అయితే మీరు బ్యాంకింగ్ సెక్టార్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యూనియన్ బ్యాంక్ అయితే బాగానే ఉంది, టేక్ ఆఫ్ అవడానికి బాగానే ఉంది. మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, యాక్సిస్ బ్యాంక్ కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఇలా ఫ్రంట్ లైన్ ఉన్న బ్యాంక్స్లోకి వస్తే మీకు మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది సార్.
రైట్, మూర్తినాయుడు గారు, 2024లో చూసాం ఐపీఓస్ దాదాపు 1.60 లక్షల కోట్ల వరకు కూడా సమీకరించాయి. అంటే అంతర్జాతీయ అనిశ్చితి వల్ల, ఆ కారణాల వల్ల వాయిదా పడ్డా కూడా ఇందాకన్నట్టు పబ్లిక్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే లిస్టింగ్ గెయిన్స్ అందుకోవాలనుకునేటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక రకంగా పండగే అనుకోవచ్చా?
యా, యాక్చువల్గా ఏంటంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఐపీఓస్ రావడం కాబట్టి ఇన్వెస్టర్లు కూడా ఐపీఓస్ లో పెట్టడానికి చాలా రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా సరే ఆ బిజినెస్ మోడల్ నచ్చినా ఐపీఓ యొక్క ప్రైస్ కూడా కంఫర్టబుల్ గా ఉన్నా ఖచ్చితంగా ఓవర్ సబ్స్క్రైబ్స్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాంగ్ గ్యాప్ తర్వాత కాబట్టి, ప్లస్ అందులో మార్కెట్ బాగా బాటమ్ అవుట్ అయ్యి టేక్ ఆఫ్ అవుతున్న టైం కాబట్టి ఖచ్చితంగా ఆ ఇన్వెస్టర్స్ కానీ అదేవిధంగా కంపెనీ ప్రమోటర్స్ కానీ కూడా మంచి స్కోప్ ఉండే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది.
అదేవిధంగా బుల్స్ ఆధిపత్యం కూడా కొనసాగింది గత వారాంతంలో. అదేవిధంగా నిఫ్టీ చూసుకున్న 4%, బ్యాంక్ నిఫ్టీ చూసుకున్న 3% పెరిగింది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉండిపోతుంది? 25,500 వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది అంటున్నారు, మీరేం చెప్తారు?
యా, యాక్చువల్గా ఏదైతే ఇప్పుడు మార్కెట్లో ఒక డౌన్ ట్రెండ్ వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఆల్ రికవరీ అయిపోయింది ఇంకా 1000 పాయింట్స్ డిఫరెన్స్లో. మళ్ళీ ఇది మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకుంటే మళ్ళీ డిసెంబర్ కల్లా అద్భుతమైన ర్యాలీ తీసుకునే అవకాశం ఉంది. మార్కెట్ ఇండియన్ మార్కెట్ కున్న గ్రేటెస్ట్ పొటెన్షియాలిటీ ఏంటంటే మార్కెట్లో మనం కరోనా లాంటి పెద్ద మహమ్మారిని ఎదుర్కొన్నాం మనం ఇండియన్ మార్కెట్. యాక్చువల్గా అంత పెద్ద దానికి చాలా కంట్రీస్ యొక్క ఆర్థికంగా బాగా ఇబ్బంది పడి మార్కెట్స్ అన్ని కూడా కొలాప్స్ అయిపోయిన టైంలో కూడా ఇండియన్ మార్కెట్ మాత్రం స్టేబుల్ గా నిలబడింది. కాబట్టి ఇండియన్ మార్కెట్లో పెద్దగా ఒడిదుడుకులు రావడం కామన్ కానీ, ఎందుకంటే మన యొక్క మార్కెట్ ఏంటంటే ట్రేడర్స్ యొక్క సెంటిమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ ఇచ్చినా సరే దాన్ని మన మార్కెట్ మీద ఆ ప్రభావం చూపిస్తే అది ఆ 1 వీక్ 1 మంత్ లేకపోతే ఒక క్వార్టర్ దాని మీద మనకి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. తర్వాత ఖచ్చితంగా రికవరీ అవుతుంది, రికవరీ అయ్యే మోడ్ ఉంటుంది. ఎందుకంటే retail participation and retail sector దానికి సంబంధించినటువంటి క్రౌడ్ ఎక్కువ కాబట్టి మనకి దాంట్లో మనకి ఆ పొటెన్షియాలిటీ మనకు ఉంటుంది. కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మార్కెట్ ఓవరాల్ గా ఇయర్ ఆన్ ఇయర్ పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది. అందులో కూడా మార్కెట్ ఎప్పుడు కరెక్షన్ అయినా సరే it's a golden opportunity to investors. దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మనకి మంచి రిటర్న్స్. మొన్న ఈ మధ్య కాలంలో కూడా మనకి మార్కెట్లో ఒక స్లంప్ ఏదైతే వచ్చిందో మార్కెట్లో డౌన్ అయిన తర్వాత అక్కడి నుంచి మనం అక్యుములేట్ చేసుకోమని అందరికీ చెప్పాము. అక్యుములేట్ చేసుకున్నారు. అక్యుములేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ యుద్ధ వాతావరణంతో మళ్ళీ సడన్ గా అందరూ కూడా కంగారు పడటం జరిగింది. అయినప్పటికీ కూడా ఏమి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మార్కెట్లోనూ అక్యుములేట్ చేసుకోవడమే, మార్కెట్ ఎప్పుడు కరెక్షన్ అయినా సరే అనుకున్నాం. అది కూడా అంతే స్పీడ్గా రికవర్ అయింది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కపుల్ ఆఫ్ క్వార్టర్స్ కూడా ఈ యొక్క ఏదైతే 6 మంత్స్ నుంచి 1 year down the line కూడా ఆల్ టైమ్ హైకి వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంది సార్.
రైట్ సార్, కాలర్ ఉన్నారు చూద్దాం. లక్ష్మీనారాయణ గారు ఫ్రమ్ హైదరాబాద్. లక్ష్మీనారాయణ గారు, good morning.
Good morning sir.
చెప్పండి, మీ డౌట్ ఏంటి?
So నాకు ఒక 3 స్టాక్స్ మీద డౌట్ ఉంది సార్.
అడగండి అడగండి.
ఒకటేమో స్టాండర్డ్ గ్లాస్ అని చెప్పి కొత్త ఐపీఓ రీసెంట్గా ఐపీఓ వచ్చింది సార్. సో దాంట్లో ఒక 1 lakh invest చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆర్ఈసీ are PFC, ఈ రెండిట్లలో ఏదైనా ఒక స్టాక్ సజెస్ట్ చేస్తారో దాంట్లో ఒక 1 lakh invest చేద్దాం అనుకుంటున్నాను లాంగ్ టర్మ్ కోసం.
ఐపీఓ వచ్చే దాంట్లో అయితే మీరు అది చూసుకుని దాంట్లో మీ యొక్క ఇంట్రెస్ట్ బట్టి దాంట్లో ఇన్వెస్ట్ చేయండి.
లాంగ్ టర్మ్ కోసం.
దానికి మనకి అంటే ఐపీఓ లిస్ట్ అయిన తర్వాత తప్ప మనం దాని గురించి మనం ప్రస్తుతానికి అయితే ఏమి కామెంట్ చేయలేము. అదేవిధంగా ఆర్ఈసీ అయితే మాత్రం yeah
అది ఆల్రెడీ లిస్టెడ్ అయింది sir. Standard Glass already list అయింది కదా.
అదే లిస్ట్ అయిందే మనకు 1 year వరకు దాని యొక్క ప్రభావం మనం ఏం చెప్పలేము దాంట్లో, ఎందుకంటే న్యూ ఐపీఓ కదా.
ఓకే ఓకే.
అలా ఒక 1 year మనం చూస్తే ఏదైనా సరే మీరు ఒక కంపెనీలో ఐపీఓలో పెట్టారంటే దాని యొక్క బిజినెస్ మోడల్ నచ్చి అట్లీస్ట్ 1 year అన్నా మీరు ట్రావెల్ అవ్వాలి దాంట్లో. దాని యొక్క పూర్తి స్థాయి బెనిఫిట్ తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆ పెర్ఫార్మెన్స్ నచ్చకపోతే 1 year అయితే వెయిట్ చేయాలి ఎప్పుడు ఐపీఓ తీసుకున్నా సరే. ఐపీఓ తీసుకున్న తర్వాత ఏదైతే మనం దాంట్లో మన కంగారు అంతా కూడా దాంట్లో చూపించకూడదు.
నేను
ఐపీఓ తీసుకున్న తర్వాత దాంట్లో we stand on at least 1 year, అప్పుడే దాంట్లో ఉన్నటువంటి మెయిన్ ఫ్రూట్ అంతా మీరు తీసుకోవడానికి ఉంటుంది.
లేదు సార్, నేను కొత్తగా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అదేవిధంగా దాంట్లో మీరు కంటిన్యూ అవ్వండి.
కొత్తగా.
ఇప్పుడు ఆల్రెడీ ఐపీఓ తీసుకుని ఇప్పుడే కదా తీసుకుంటా ఒక 1 year continue అవ్వండి. కంటిన్యూ అవుతే దాని గురించి సాధక బాధకాలు అన్ని తెలుస్తాయి. ఒకవేళ ఏదైనా మీరు అనుకున్నట్టుగా మంచి ఫలితాలు ఇస్తారని మీరు పెట్టారు కాబట్టి అదే మంచి ఫలితాలు ఇస్తే దాని యొక్క ఫ్రూట్స్ కూడా ఎంజాయ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్ఈసీని మీరు పిఎఫ్సి అడిగారు. ఆర్ఈసీ అయితే ప్రజెంట్ అయితే రైట్ వేలో కరెక్ట్గా టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉంది. అదేవిధంగా పిఎఫ్సి కూడా చూద్దాము. పిఎఫ్సి కూడా టెక్నికల్గా చూసుకున్నట్టయితే బోత్ రెండు కూడా అదే సేమ్ పొజిషన్ లో 420 రూపీస్ లో ఇది టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉన్నది. అదేవిధంగా ఆర్ఈసీ కూడా రెండు కూడా మీకు ఒకవేళ దీంట్లో 50% దాంట్లో 50% పెట్టండి, రెండు కూడా the same price loan ready to take off గానే ఉన్నాయి కాబట్టి మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. 50% మీరు డైవర్సిఫికేషన్ చేస్తే ఇంకా అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది సార్.
రైట్, మూర్తినాయుడు గారు, ఇప్పుడు మనం కొన్ని వేస్తున్నాం స్క్రోల్లో కూడా, బీఎస్సీలో లాభాల్లో ఏమున్నాయి, నష్టాలు ఏమున్నాయని. బీఎస్సీ అనేది అమ్మాలా కొనాలనేటువంటి సందేహం కూడా చాలామంది వ్యూవర్స్కి ఉంది. దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
బిఎస్సి స్టాక్ గురించి మాట్లాడుతున్నాను.
అవును.
యా, బిఎస్సి స్టాక్ లాస్ట్ మనం ఏదైతే ఒక 2 వీక్స్ బ్యాక్ కూడా మనకు 2 మంత్స్ బ్యాక్ కూడా మనం ఒక 4000 బ్రేక్ అవుతున్నప్పుడు కూడా ఇదే మనం చెప్తున్నాం, మార్కెట్లో any dip you can buy BSE stock అయితే. ప్రస్తుతానికైతే దీంట్లో ఇది దీనికి లాస్ట్ 1 ఇయర్గా చూసుకున్నా, 25 దగ్గర చూసుకున్నా, 24 దగ్గర నుంచి చూసుకున్నా, మార్కెట్లో ఇది 2000 దగ్గర నుంచి ఈ రోజు 7000 వరకు కూడా మనకి ట్రేడ్ అవుతున్నది. ఇప్పుడు కూడా మనకి any dip you can buy అనే చెప్తున్నాము దీంట్లో. ఎందుకంటే లాస్ట్ ఒక 5 ఇయర్స్గా చూసుకున్నట్టయితే వీటి యొక్క డిమాట్ అకౌంట్స్ కానీ వీటి యొక్క రెవెన్యూ కానీ అంతా కూడా చాలా అక్యురేట్గా ఉంది. క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. మీరు దీంట్లోనూ మామూలుగా అవసరమైతే మనకు కావాల్సింటే మనం దీంట్లో కొన్ని ఒక 50% సెల్ చేసుకుని మళ్ళీ వేరే దాంట్లోకి అవ్వచ్చు. ఓవరాల్గా అయితే మాత్రం any dip you can buy అని చెప్తున్నాం సార్ బిఎస్సి స్టాక్లో.
అదేవిధంగా ఎస్ బ్యాంక్ బ్యాంకింగ్ సెక్టర్ ఎలా ఉండబోతుంది సార్ ఇండెక్స్ చూస్తే?
యా, బ్యాంకింగ్ సెక్టర్ను ఓవరాల్గా మనం బ్యాంకింగ్ సెక్టర్లో చూసినట్టయితే ఈ రోజు కూడా మనకి ఏదైతే బ్యాంకింగ్ కానీ ఫైనాన్స్ సర్వీసెస్ కానీ కొంచెం పాజిటివ్గానే ఉన్నాయి. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో ఈ రోజున మనకి ఏదైతే సెంట్రల్ బ్యాంక్ కానీ అదేవిధంగా పిఎస్బి కానీ ఐఓబి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కానీ యూకో బ్యాంక్ కానీ అన్ని కూడా ఒక 1% ప్లస్ లో మార్కెట్లో ట్రేడ్ అవుతున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా కొద్ది పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. అదేవిధంగా లాస్ట్ కొద్ది రోజులుగా కెనరా బ్యాంక్ ఏదైతే స్తబ్దంగా ఉన్నదో అది కొద్ది రోజులుగా మార్కెట్లో ఒక ర్యాలీ తీసుకుని మంచి రిటర్న్స్ అయితే ఇచ్చింది. కానీ కెనరా బ్యాంక్ లో మనకి ఏదైతే లాస్ట్ ఒక 2 వీక్స్ గా ఏదైతే 90 రూపీస్ బ్రేక్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రజెంట్ ఇప్పుడు 108 నడుస్తుంది. ఇది 120 125 టార్గెట్ గా మనకి ముందుకెళ్తుంది. బ్యాంకింగ్ తో పాటుగా ఫైనాన్షియల్ సెక్టర్ కూడా మనకి ఏదైతే బజాజ్ ఫైనాన్స్ కానీ, అదేవిధంగా హెచ్డిఎఫ్సి ఏఎంసీ కానీ, శ్రీరామ్ ఫైనాన్స్ కానీ, అదేవిధంగా SBI card, SBI life insurance ఇలాంటివన్నీ కూడా ఫైనాన్స్ సెక్టర్స్ అన్ని కూడా ఓవరాల్ గా అయితే next coming couple of years కూడా బాగుండే బాగా ప్రోగ్రెస్ గా ఉండే అవకాశం అయితే ఎక్కువ ఉంది సార్.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు చూద్దాం. వెంకట్రావు గారు ఫ్రమ్ తణుకు. వెంకట్రావు గారు గుడ్ మార్నింగ్ అండ్ మీ డౌట్ అడగండి వెంకట్రావు గారు.
వికాస్ లైఫ్ ₹6.85లో కొన్నాను. ఏమైనా ఉంచుకోవచ్చా, అమ్మేయమంటారా?
యా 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 అంటే యాక్చువల్గా అయితే లాస్ట్ మనకి ఇక్కడ ఏదైతే అక్టోబర్ దగ్గర నుంచి నవంబర్ డిసెంబర్ దగ్గర నుంచి చూసుకుంటే సరే ఈ షేర్ ఒక 4 రూపీస్ 90 పైసా 5 రూపీస్ దగ్గర నుంచి డ్రాస్టికల్ ఫాల్ అయితే జరిగింది. అక్కడ జరిగిన తర్వాత ఈ 7-8 నెలల నుంచి కూడా లాస్ట్ 1 వీకే కొంచెం ప్రోగ్రెసివ్గా ఉన్నది. అంటే మీరు ఈ ఇంత చిన్న పెన్నీ స్టాక్స్ లోనూ పెద్దగా మనకి ఉపయోగకరంగా ఏమి ఉండదు. ఇలాంటి వాటిలో ఏదైనా ఉంటే మీరు బయటకు రావడానికే ప్రయత్నం చేయండి. చాలా చిన్న కంపెనీ ఇది, ఒక 520 క్రోర్స్ కంపెనీ ఇది, అంత ప్రోగ్రెసివ్ అయితే ఏం లేదు. ప్లస్ లాస్ట్ 3 ఇయర్స్ గా కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఒక 15 to 20% minus లోనే ఉంటుంది ఈ స్టాక్. లాస్ట్ ఇయర్ అయితే 40% మైనస్ లో ఉంది. కాబట్టి దీంట్లో అంత ప్రోగ్రెస్ ఉండే అవకాశం అయితే ఏమీ లేదు సార్.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు, ప్రసాద్ గారు ఫ్రమ్ హైదరాబాద్. ప్రసాద్ గారు, good morning.
Sir good morning అండి. సార్ ఇప్పుడు ఒక హెరిటేజ్ ఫుడ్స్ రిజల్ట్స్ వచ్చాయి సార్.
చెప్పండి.
Q4 కొంచెం డౌన్లో ఉంది, బట్ అది హోల్డ్ చేయొచ్చు అంటారా? అదొకటి. తర్వాత అపార్ ఇండస్ట్రీస్ చెప్పండి sir. Apar Industries can be hold?
Yeah మీరు అపార్ ఇండస్ట్రీస్ అయితే టెక్నికల్ గా బాగానే ఉన్నది సార్. ఏదైతే మీకు ఇప్పుడు లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా చాలా ప్రోగ్రెస్ గా ముందుకు వచ్చింది. అది కూడా ఒక 51,000 క్రోర్స్ క్యాపిటలైజేషన్ ఉన్నటువంటి మంచి కంపెనీ. లాస్ట్ 3 ఇయర్స్ కూడా అబోవ్ 100% లేదా 100% 90% రిటర్న్ తోటే మంచి కాంపౌండింగ్ యాన్యువల్ గ్రోత్ ఇస్తున్నటువంటి స్టాక్ ఇది. దీంట్లో మీకు ఏమీ ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉండొచ్చు. మీరు ఇంకొక స్టాక్ అడిగింది హెరిటేజ్ ఫుడ్స్.
ఎస్, అవును సార్.
హెరిటేజ్ ఫుడ్స్ యాక్చువల్గా అయితే ఇది చాలా చిన్న కంపెనీ, 3,000 క్రోర్స్ కంపెనీ ఇది. ప్లస్ దీంట్లో పెద్ద మనం చెప్పుకో అంత ప్రోగ్రెసివ్గా కూడా మార్కెట్లో అయితే ప్రస్తుతానికి అయితే అంత టేకప్ తీసుకోవడానికి అవకాశం అయితే లేదు. లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం వెయిట్ చేయగలుగుతాను అనుకుంటే మాత్రం హెరిటేజ్ ఫుడ్స్లో కొంచెం వెయిట్ చేస్తే మీకు ఏదైనా ఒక 6 మంత్స్ అయినా వెయిట్ చేస్తే దాంట్లో కొంచెం ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది సార్.
ముత్తినాయుడు గారు, అదేవిధంగా యూఎస్ఏ ట్రేడ్ గురించే ప్రస్తుతం అంతా చర్చ జరుగుతుంది. సుంకాల విషయం కావచ్చు, అంతా ఏ ఏ దేశాలతో ఇది బిజినెస్ చేయబోతుంది, ఎస్పెషల్లీ ఇండియా వైజ్కి వస్తే ఎట్లా ఉండబోతుంది అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఆ తారీఫ్లు అవన్నీ కూడా ఏం చెప్తారు సార్? ఆ ఎఫెక్ట్ అనేది స్టాక్ మార్కెట్ మీద ఎలా ఉండబోతోంది?
యా అంటే ప్రస్తుతానికి అయితే ఇంకా క్లారిటీ లేదు సార్ దాని మీద ప్రస్తుతానికి.
అంటే ఎప్పటిలోగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది సార్?
దాని తర్వాత రిజల్ట్ ఏమండి? యా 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 ఒక ఈ 1 వీక్ లోనే మనకి కొంచెం దాని మీద క్లారిటీ వస్తుంది.
ఎప్పటిలోగా దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం?
క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు మనకి దేని మీద దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అన్నదంతా కూడా మనం డీటెయిల్ గా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
రైట్ సార్, రైట్. ఒక కాల్ ఉన్నారు సార్, తీసుకుందాం. నాగార్జున గారు ఫ్రమ్ హైదరాబాద్. నాగార్జున గారు, good morning.
Sir good morning sir. Naidu గారు Good morning sir.
చెప్పండి sir.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నేను అదాని పోర్ట్స్ 1400లో బై చేశాను సార్.
ఓకే.
అది హోల్డ్ చేసుకోవచ్చు. మరి ఏదైనా అప్ సైడ్ ఎంతవరకు పొటెన్షియల్ ఉంది? అప్ టు 1 ఇయర్ నేను 1 or 2 years ఉంచుకుంటాను సార్ లాంగ్ టర్మ్. ఇంకొకటి Axis Cade technology, Axis Cade అది ఎక్కడ బై చేయొచ్చు sir?
Yeah yeah Access
Axis Cade sir,
yeah Access cat. Okay okay, అది స్పెల్ చేయండి ఒకసారి.
AXIS Axis Cade,
ASIS
AXI.
Okay okay
Axis.
okay, Access cat. Okay right. మీరు ఇప్పుడు ఫస్ట్ అడిగిన స్టాక్ ఏదైతే అదాని పోర్ట్ ఉన్నదో, అదాని పోర్టు First of all Adani stocks కొనేటప్పుడు అవి హై వాలటాలిటీ ఉంటాయి కాబట్టి దానికి మీరు యాక్సెప్టబుల్ ఉంటేనే తీసుకోవాలి. ప్లస్ అదానీ పోర్ట్ అయితే దానికి ఓన్ ఇండివిజువల్ బిజినెస్ అయితే దాని మోడల్ అయితే బాగానే ఉంది. కానీ ఏదైతే మొత్తం గ్రూప్ మీద ఓవరాల్ గా ప్రభావం పడుతుంది కాబట్టి హై వాలటాలిటీ ఉంటుంది. మీరు అదానీ గ్రూప్స్ లో మీరు పర్వాలేదు సార్, నేను high risk and high volatility enjoy చేయగలను సార్ అని అనుకుంటేనే హోల్డ్ చేయండి. అదర్వైజ్ ఇది ప్రజెంట్ అయితే 1400 రూపీస్ దగ్గరలో ఉంది కాబట్టి ఇది ఒకసారి మీరు ఏది మ్యాక్సిమం ప్రస్తుతానికి అయితే 1500, 1590 are 1600 వరకు వెళ్ళడానికి ఒక స్కోప్ అయితే కనిపిస్తుంది. ఏదో టైంలో ఎగ్జిట్ అయ్యి లాంగ్ టర్మ్ లో కూడా అయితే డబుల్ అవ్వచ్చు, లేకపోతే హాఫ్ మళ్ళీ 50% పడిపోయినా కూడా ఆశ్చర్యం ఉండదు. ఎందుకంటే హెవీ వాలటాలిటీ ఉంటాయి, దానికి తగ్గట్టుగా పర్వాలేదు అని అనుకుంటే తప్ప అదర్వైజ్ సేఫ్ మోడల్ ఉండే బ్యాంకింగ్ సెక్టర్లో కానీ, లేకపోతే రీటైల్ సెక్టర్లో కానీ, ఆటోమొబైల్ సెక్టర్లో కానీ, ఫార్మా సెక్టర్లో కానీ షిఫ్ట్ అయితే మీకు అంత పెద్ద ఒడిదుడుకులు ఏముండవు. ప్రశాంతంగా నీట్గా మంత్లీ ఒక ఇయర్లీ కూడా ఒక 20 to 25% గ్రోత్లో ఉండే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మీరు ఇప్పుడు ఏదైతే అడిగిన స్టాక్లో కొంచెం టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్ద అంత క్లారిటీ లేదు కాబట్టి దాన్ని మెయిల్ పెట్టండి. మెయిల్ పెడితే దాన్ని డీటెయిల్గా మనం చెప్పడానికి అవకాశం ఉంది సార్.
రైట్ సార్, మరో ప్రశ్న అడుగుతున్నారు వ్యూవర్స్, ఐఓసి ఆప్షన్స్ అనేవి కొనొచ్చా అని అడుగుతున్నారు సార్, దానికి ఏం చెప్తారు sir?
IOC Indian Oil Corporation ఇది మామూలుగా మన ఏదైతే మన ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం చెప్పగలుగుతాము.
Yes
దాంట్లో మన ట్రేడింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే కానీ దాంట్లో పెద్ద అంత ప్రోగ్రెస్గా ఉండదు. ఏదంటే ఇది కూడా టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఐఓసి చాలా డౌన్ టర్న్, చాలా స్తబ్దంగా ఉన్నటువంటి స్టాక్ ఇది. మార్కెట్లో కొంచెం వెయిట్ చేస్తే తప్ప దీంట్లో పెద్ద ప్రోగ్రెస్ ఉండే అవకాశం అయితే లేదు. ఏదైతే లాస్ట్ 6 మంత్స్ నుంచి కూడా 2024 దగ్గర నుంచి కూడా 1 year 1.5 year నుంచి కూడా మార్కెట్ చాలా స్తబ్దంగా ఉన్నది. ఇలాంటి ఆయిల్ ప్రొడక్షన్ స్టాక్స్ లో పెద్దగా అంత ప్రోగ్రెస్ అయితే లేదు కాబట్టి ఇది అవాయిడ్ చేయడం మంచిది.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు సార్, తీసుకుందాం. బ్రహ్మచారి గారు హైదరాబాద్ నుండి. బ్రహ్మచారి గారు గుడ్ మార్నింగ్ అండి, మీ డౌట్ ఏంటి?
నమస్తే సార్, నా దగ్గర
నమస్తే.
బీడీఎల్ 50 స్టాక్స్ ఉన్నాయి sir. At the rate of 1219 51% profit ఉన్నాను. అది ఉంచుకోవచ్చా, అమ్మేయాలా? ఒకటి.
బీడిఎల్
ఇంకొకటి హెచ్ఏఎల్
హెచ్ఏ
కూడా 10 స్టాక్స్ ఉన్నాయి, 4275లో కొన్నాను, అది 19% ప్రాఫిట్ లో ఉన్నాను. ఈ రెండు ఉంచొచ్చా, అమ్మేయాలా?
ఆ రెండు ఉంచుకోవచ్చు సార్, ఇంకా ప్రోగ్రెస్ ఉండే అవకాశం అయితే ఉంది. మీకు ఏదైనా దాంట్లో అవసరం ఉండి అమ్మేయాలనుకుంటే అమ్మేయడం తప్ప అదర్వైజ్ అయితే మాత్రం స్టాక్స్ రెండు కూడా ఎక్స్ట్రాడినరీ స్టాక్స్. వెయిట్ చేస్తే మళ్ళీ మీకు మంచి ప్రాఫిట్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే డిఫెన్స్ సెక్టార్, దీనికి సంబంధించిన ఇంజనీరింగ్ సెక్టార్ స్టాక్స్ అన్ని కూడా బాగా ర్యాలీ తీసుకుంటున్నాయి కాబట్టి ఈ ర్యాలీలో వెయిట్ చేస్తే ఇంకొంచెం అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది సార్.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు సార్, తీసుకుందాం. గోపాలకృష్ణ గారు ఎన్టీఆర్ జిల్లా నుంచి కాల్ చేస్తున్నారు. గోపాలకృష్ణ గారు గుడ్ మార్నింగ్, సార్తో మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్. సిసిఎల్ ప్రొడక్ట్స్ గురించి, సుజ్లాన్ ఎనర్జీ గురించి చెప్పండి సార్.
CPL,
Suzlon energy, CCL products.
CCL products. Okay, CCL products ఇది కాఫీ దానికి సంబంధించింది సార్.
అవును.
లాస్ట్ కొద్ది రోజులుగా మార్కెట్లో కొంచెం మంచి స్పీడ్గా మూవ్మెంట్ అయితే ఇచ్చింది. ప్రజెంట్ అయితే పెద్ద అంత ప్రోగ్రెసివ్గా అయితే టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే పెద్ద ప్రోగ్రెసివ్గా లేదు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మార్కెట్లో దీనికి ఏదైతే డిమాండ్ ఉండటం వల్ల మార్కెట్లో ఇదే ప్రొడక్ట్స్ యొక్క కాంపౌండింగ్ యాన్యువల్ గ్రోత్ రేట్ చూద్దాము. ఇది ఒక 10,000 క్రోర్స్ కంపెనీ. ఇది మార్కెట్లో అయితే దీనికి ఏదైతే కాంపౌండింగ్ ఎవ్రీ ఇయర్ కూడా ఒక 25% నుంచి 30% వరకు కూడా ప్రోగ్రెసివ్గా ఉన్నది. ఇప్పుడైతే మనం తీసుకోవడానికి అయితే టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మాత్రం కొంచెం మార్కెట్ కొంచెం స్తబ్దంగా ఉంది కాబట్టి 760 రూపీస్ నడుస్తుంది. ఏదైనా 600 650 మధ్యలో ఏదైనా అక్యుములేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది సార్. రెండో స్టాక్ మీరు చెప్పింది సుజలాన్. ఏదైతే సుజలాన్ ఏదైతే ఉన్నదో ప్రజెంట్ అయితే మాత్రం చాలా ప్రోగ్రెసివ్గా ఉంది. చిన్న కరెక్షన్ తీసుకున్న తర్వాత మళ్ళీ టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉన్నది. ఇక్కడ మళ్ళీ మీరు స్మాల్ స్టాప్ లాస్ తోటి ఒక 5 రూపీస్ స్టాప్ లాస్ తోటి మీరు 60 రూపీస్ దగ్గర తీసుకుంటే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది సార్.
రైట్, మూర్తిని అడిగారు, మనం నిఫ్టీ చూసుకుంటే 6 months హైలో కూడా ఉంది. అంటే ఓవరాల్గా సెక్టార్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. రీటైల్ సెక్టార్ చూస్తే 3 months హైలో, అంటే ఇన్వెస్టర్స్కి మీరు ఏం చెప్తారు? రీటైల్ సెక్టార్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఇది కరెక్ట్ టైమా?
యా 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 ఏదైతే రిటైల్ అండ్ ఎఫ్ఎంసీజీ సెక్టార్లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే మార్కెట్లో ఇప్పుడు టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉన్నటువంటి ఐటీసీ కానీ, అదేవిధంగా హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ కానీ, గోద్రెజ్ కన్జ్యూమర్స్ కానీ, టాటా కన్జ్యూమర్ కానీ, డాబర్ కానీ, అదేవిధంగా కాల్గేట్ పామోలివ్ కానీ, ఈ రిటైల్ సెక్టార్లో మకుటం లేని మహారాజు లాగా ఉన్నటువంటి స్టాక్స్ ఇవన్నీ కూడాను ఎవ్రీ ఇయర్ కూడా 25% నుంచి 30% వరకు కూడా కాంపౌండింగ్ యాన్యువల్ గ్రోత్ రేట్లో పెరుగుతున్నటువంటి స్టాక్స్ కాబట్టి రీటైల్ సెక్టార్ ఎప్పుడు మార్కెట్లో డౌన్ ట్రెండ్ వచ్చినప్పుడు కూడా అప్పుడు రీటైల్ సెక్టార్ వైపు కానీ, ఫార్మా సెక్టార్ వైపు కానీ, ఆటోమొబైల్ వైపు కానీ, ఇవన్నీ కూడా, లేకపోతే మెటల్ సెక్టార్ వైపు కానీ, ఇవన్నీ ఎవర్ గ్రీన్ సెక్టార్స్ ఇవన్నీ కూడా ఇలాంటి వాటిలో మనం అక్యుములేట్ చేసుకోవడం వల్ల మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. రీటైల్తో పాటుగా ఫార్మా కూడా at the same time evergreen sector. దీంట్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే అరబిందో ఫార్మా కానీ, అదేవిధంగా బల్క్ డ్రగ్లో దివీస్ ల్యాబొరేటరీస్ కానీ, అదేవిధంగా మనకి జైడస్ లైఫ్ కానీ, అజంతా ఫార్మా కానీ, నాట్కో ఫార్మా కానీ, ఇవన్నీ కూడా టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉన్నాయి. ఇలాంటి స్టాక్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే ఫ్రంట్ లైన్ ఉన్నటువంటి సన్ ఫార్మా, లుపిన్, సిప్లా ఇలాంటి స్టాక్స్లో కూడా మనకి అక్యుములేట్ చేసుకుంటే మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇది ఏ సెక్టర్ అయినా సరే 2 or 3 stocks లో మీరు పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ చేసుకున్నట్టయితే ఎవర్ గ్రీన్ సెక్టార్స్ అనేటువంటి ఈ సెక్టార్స్ లో మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ట్రేడింగ్ వైజ్ చూసుకున్న ఈ వారంలో ఎలా ఉండబోతుంది సార్?
యా ట్రేడింగ్ అయితే మాత్రం కొంచెం కాషియస్గా ఉండవలసిన అవసరం అవుతుంది. మనం చెప్పుకున్నాం ఏదైతే 25,100 పైన స్పాట్ టెక్నికల్ గా సస్టైన్ అవుతే తప్ప అదర్వైజ్ దాంట్లో కొంచెం టేక్ ఆఫ్ తీసుకునే అవకాశం తక్కువగా ఉందనుకున్నాం. ఈ రోజు కూడా మార్కెట్ ఏదైతే ఓపెన్ అయిందో అక్కడి నుంచి మళ్ళీ ఆ హైని బ్రేక్ చేసే అవకాశం అయితే కనిపించట్లేదు. ఈ రోజు కూడాను ఏదైతే మనకు 11:30 12 దాటిన తర్వాత మార్కెట్ ఎనీ టైం కొంచెం స్లిప్ అయ్యే అవకాశం ఉంది. ఏదైతే స్పాట్ చూసుకున్నట్టయితే 24,950 or 24,900కి వస్తే మాత్రం అక్కడి నుంచి ఒక 1 వీక్, ఈ వీక్ అంతా కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ట్రేడర్స్ కొంచెం కాషియస్ గాను 25,100 Nifty 50 spot పైన క్లోజ్ అవుతే తప్ప అదర్వైజ్ మార్కెట్లో ఒక 400-500 పాయింట్లు డ్రాస్టికల్ ఫాల్ అయితే ఈ 3-4 డేస్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఓవరాల్గా లాస్ట్ 2 వీక్స్ 3 వీక్స్గా మార్కెట్ ఒకే స్ట్రెచ్లో మార్కెట్ పెరగడం వల్ల దాని యొక్క కన్సాలిడేషన్ నుంచి కొంచెం డౌన్ ట్రెండింగ్ రావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి అటువంటి టెక్నికల్ కరెక్షన్ జాగ్రత్తగా చూసుకుని దానికి తగ్గట్టుగా ట్రేడ్ చేయవలసిన అవసరం అయితే ఉంది.
సార్, ఫైనల్గా అంటే మెటల్ సెక్టర్ లోహ రంగానికి సంబంధించి కావచ్చు, IT సెక్టర్కి ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి మీ సజెషన్ ఏంటి?
యా, మెటల్ సెక్టర్ కూడా ఏదైతే లాస్ట్ అక్టోబర్ నుంచి కూడా ఫాల్ జరిగిందో దాంట్లో మీకు టాటా స్టీల్ కానీ, జేఎస్డబ్ల్యూ స్టీల్ కానీ, జిందాల్ స్టీల్ కానీ ఇలాంటి ఫ్రంట్ లైన్ అన్ని కూడా మార్కెట్లో డౌన్ ట్రెండ్కి వచ్చినాయి. అక్కడి నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ అయ్యే క్రమంలో మనం రికమెండ్ చేస్తాము టాటా స్టీలు, జేఎస్డబ్ల్యూ స్టీలు, అదేవిధంగా హిండాల్కో, అదేవిధంగా జిందాల్ స్టీల్, ఇలా ఈ నాలుగు కూడా ఫ్రంట్ లైన్లో ఉండే అవకాశం ఉంది. వీటితో పాటుగా హిందుస్థాన్ కాపర్, హిందుస్థాన్ జింక్, అదే మెటల్ సెక్టార్లో ఉన్నటువంటి ఈ స్టాక్స్లో కూడా మనం అక్యుములేట్ చేసుకుంటే మనకి 6 మంత్స్ నుంచి 1 year down the line గా పెట్టుకోగలిగితే చాలా మంచి రిటర్న్స్ తీసుకోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది సార్. అదేవిధంగా IT sector అడిగారు మీరు. IT sector ఈ రోజు అయితే కొంచెం IT sector కొంచెం స్తబ్దంగా ఉన్నది, కొంచెం మైనస్, కంప్లీట్ మైనస్ లో కూడా ఉన్నది. కాబట్టి IT sector లో ఇంకా కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం ఈ 1 వీక్ కూడా మార్కెట్లో ఆ డౌన్ ట్రెండ్ నుంచి కంప్లీట్ అయ్యి మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకునే టైంలోనే మళ్ళీ ఐటీసీలో మనకి ఎంటర్ అవడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఆల్మోస్ట్ విప్రో దగ్గర నుంచి ఇన్ఫోసిస్ వరకు కూడా అన్ని స్టాక్స్ కూడా 1%, 0.5% నుంచి 1% వరకు కూడా మైనస్ లో ఉన్నాయి. కాబట్టి ఈ కొంచెం మార్కెట్ స్టేబుల్ అయిన తర్వాతే IT sector లో కొంచెం మార్కెట్లో మూవ్మెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది సార్.
రైట్, మూర్తి నాయుడు గారు, thank you so much అండి. ఇవాళ బిజినెస్ ప్రైమ్ టైంలో జాయిన్ అయ్యి చాలామంది కాలర్స్ సందేహాలు నివృత్తి చేశారు. Thank you once again sir. So అదేవిధంగా వ్యూవర్స్, మీకు ఎలాంటి సందేహాలు అవి ఉన్నప్పటికీ కూడా రోజు ఉదయం 9:30 మీకు బిజినెస్ ప్రైమ్ టైం ప్రసారం అవుతుంది. సీనియర్ స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ మనకు అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. ఇది వాటి business prime time. Keep watching Prime9 News.